Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మాకు ఒక మూడు మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. అది మా కళ్ళంలో ఉన్నాయి. ఇంకా పిట్టలు కొట్టేసి అవి పోతున్నాయి. అలా అని చెప్పేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆయన అయితే వచ్చారు. వచ్చి అవి తీయడానికి అయితే వెళ్ళారు. నేనైతే అలా వీడియో తీద్దామని చెప్పేసి వెళ్ళాను. నేను చాలా రోజుల తర్వాత అయితే మా కళ్ళంకి వెళ్ళాను అనమాట. అది కూడా వీడియో తీస్తాననేసి వెళ్ళాను. మామిడి పళ్ళు కదా, అలా చూసి వీడియో తీద్దామని చెప్పేసి మీకు కూడా చూపిస్తాననేసి అయితే ఇక్కడ మా కళ్ళంకి అయితే వచ్చేసాను. చాలా నీట్గా చేస్తారనమాట మా ఆయన ఇంతకుముందు. లేదంటే చెట్లు అవన్నీ ఉండేవి, అవన్నీ తీసేసారు. ఇక్కడ కరివేపాకు చెట్లు అన్నీ ఉన్నాయి. అప్పుడెప్పుడో మా మామయ్య ఉడిచారనమాట ఆ మూడు మామిడి చెట్లు. ఇంకా అవి పళ్ళు అయ్యాయి, చాలా చిన్నగా అయ్యాయి అనమాట, అంత పెద్దగా కాలేదు. దానికే చాలా కామెడీ చేస్తారు చూడండి, చాలా బాగుంటుంది. మా అన్నయ్య మా ఆడపడుచు వాళ్ళ ఆయన అనమాట అతను. ఇంకా అతనైతే మామిడికాయలు అయితే మా అన్నయ్య అయితే తీసేసి ఇంకా వాళ్ళకు కొన్ని మాకు కొన్ని అయితే ఉంచుకుంటాము. అవి ముగ్గుపెట్టి ఇంకా రోజు తినుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను అక్కడే ఒకటి తిన్నాను. మామిడి పండు అయితే చాలా బాగుంది. ఇంకా పెద్దగా అయితే అవ్వలేదన్నమాట, చిన్నగా అయ్యాయి. వీడియోనైతే చూస్తూ ఉండండి.
ఎన్ని దులిపావన్నయ్యా? ఎన్ని వచ్చినా ఎక్కువని? వంద రూపాయలు ఆయిల్ వేసుకుని వచ్చాను అన్నయ్య. పాము పుట్టలను
వంద రూపాయలు రావు కాయలు.
తీయ మామిడికాయలు తీవా?
చెట్టు నిండా సేమ్ కొనుక్కుదమని
ఎక్కడానికి అవదా?
ఊరు సేమ్ అసలు పుల్లెట్లు కరుస్తాయి, ఏడు చేస్తాయి కానీ
అయితే వద్దులే. కరిసేతాయి, కరుస్తాయి, ఏమి కరుస్తాయి,
కరుస్తాయా? ఇది ఇళ్ళకి చెట్టు ఖాళీ లేకుండా ఉన్నాయి.
కరిసేతాయి.
మీద కొన్ని కొన్ని తీద్దామంటే కొంచెం
మీద కొన్ని కానీ అందవా ఇక్కడ నుండి?
కొంచెం లేదు ఎక్కడైనా
అవునా?
అందవు.
ఇక్కడే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. మీదకి లేవు, కింద మీద కొన్ని ఎటు చూడు, అక్కడ లేవు. ఇక్కడే ఉంది. ఉన్నాయా? అయ్యో, ఇవ్వాల ధోని మాకు నేను. అమ్మో, ఇది పడ్డది తొండ సంచి తెచ్చిస్తే సంచి లేదు, డ్రింక్ తాగుదా. నేను ఎటు వెళ్తాను చూపు.
గుంతని దున్నిచ్చింటే దున్నేమి గుంత
ఇదా అలాగే ఇవ్వాలా? నీరు తెప్పించి బాగుంది. తీగ ఉంది. సూపర్. తింటావా? ఇంకోటి ఉంది, వద్దా?
వద్దు,
బాగుంది, తీగ ఉంది.
నేను కాయ ఒకటే తింటా.
కాయ తింటావా? పండు బాగుంది. కోపలు ఇక్కడే ఉంటాను. చెట్టు మొగ్గలేదు, నీళ్ళు లేవు పట్టుకోవడానికి. నువ్వేమమ్మ వచ్చాను
ఇంకా మొదలు వచ్చింది.
కాయలు చేరడానికే, పట్టుకుని వెళ్ళడానికి?
పట్టుకొని వెళ్ళిన సీన్ లేదు.
చెట్లు కోసారు గలవే
దొంగలు
దొంగలా?
ఇల్లుగా పోసాను.
మొన్న కోస్తున్నారు కదా. కరివేపాకు చెట్టే గల ఇది, ఏం తీయట్లేదు.
మరి కౌలు
ఓరమ్మ, ఇగో ఇక్కడ చిన్న చెట్టు, చిన్న కాయలు అయ్యాని. ఇది కు కుంకుడుకాయ చెట్టు అయ్యాటిది.
అవి తీసేయాల మరి కుక్కరు పుట్టడు
అవుదనియా? పుట్టడట. అల్లా చెట్టుకి అవ్వలే, ఆ మామిడి చెట్టుకి.
ఉన్నాయి అల్ల మేకలు ఆ పక్కన
లేవు లేవు ఎక్కువ. దీనికి ఉన్నాయి, ఈ చిన్న దీనికి ఉన్నాయి,
ఈ బంగిడికి
దీనికి ఉన్నాయి, దానికి లేవు.
అన్నీ కట్ చేస్తాం అక్కడే. నువ్వు ఇదిగో మీసాలోడు, మీసాలు
పడిపోతా పడిపోతావు.
అప్పుడప్పుడు మా చిన్నబాబు హెల్ప్ చేస్తా అంటాడు.
లేదు.
చెన్నైలో తీరా పండు కాయ అందులో అలా లోపుకి పోయాను తీలరా నాయన.
లోపుకు మరి ఎట్లేవులే.
కాయ ఇప్పుడు వేసినారు కదా, మూడు రెండు తీసినారు. అల్లగా చెట్టు మా చెట్టు మొదట
అక్కడ పొట్ట ఉంది, పొట్లు కాలు ఎట్టేస్తావు నువ్వు.
నీళ్ళు కాయలు ఏరుతుంది. నీళ్ళు పెద్ద కాయలు కాసినాయి నాయన, నీళ్ళు పెద్ద కాయలు కదా
చిన్న కాయలు అయ్యాను మరి కదన్నయ్య,
సంవత్సరం ఏం వార్తలు లేదు, అన్ని
మార్చాలి.
వర్షం లేక చిన్న కాయలు అయ్యాను బాగున్నా.
తురిపిల్లగా ఉంది.
మళ్ళీ కాయలు అల్లగా అక్కడ ఒక కాయ అంటే లేదు, చెట్టు మాది రానే తీసిన సరిపోతుంది.
పోయినవి.
చేస్తుంది చేస్తుంది తగ్గు
ఇది ఉంది తొగ్గు.
అక్కడ ఒకటి
అవి చిలకలు కొరికానే,
ఇల్లుగా దగ్గర ఒకటి
సీమలు మామూలు లేవు. అందులోకి వెళ్తుంది కరిచేస్తానే.
ఒట్టడేసి పోయిన కాయ
అది అక్కడ ఒకటి ఉంది.
అక్కడ ఉండిపోయింది అన్నయ్య అల్లదు. అక్కడక్కడ ఎదురుగా అటే అటే నువ్వు అటు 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 సైడ్ అదిగో.
గొంతు తీయనది రాయి
అబ్బా చల్లగా ఉందమ్మా. ఇక
ఇక్కడ చల్లగా ఉంటుంది నాయన. అలా పూజలు కూడా తీసాను.
మంచం అవి తెచ్చుకుంటే ఇక్కడ బాగుంది కదా, తెచ్చుకుందమా.
మన పాములు
కొల్లేపయ్యా పడ్డయా లేకపోతే అన్ని వస్తుంది ఆడ.
పాములా ఏటి
మరి అవి పాటైనా మరి రెండు తీసే మరి మనీ కావాలి.
ఎవరు తీస్తారు?
అవును కళ్ళంగా వస్తుంది ఎక్కడ వచ్చి మొగ్గ పోతాయి.
తీసేస్తారు అన్నయ్య, చెప్పలేము.
తీసేస్తారు మురిసిపోతాయి నేను
ఏ మొగ్గ ఒక్కండినే లేకపోతే
కింద సూర్యుడు పడని తీసి పైన అంత మరి పిల్లలు
కింద కింద పెడితే కింద పడినట్టు సీమలు ఎడతాను. ఏటి కింద పెడితే ఏటి ఉండవు,
కింద ఉంటే పొల్లు అయిపోతుంది, పొల్లు అయిపోతుంది ఉండవు.
కింద పడినవి అయితే ఏటి ఉండవు అన్నయ్య నాకు తెలిసి.
చందమామ వచ్చింది కదా, ఇంక ఉండబోవే ఏరే
కాలే కదా చదవరు.
తెచ్చుకోయాను
ఏంటి వచ్చి తిరిగిపోలేదు తగ్గుతుంది.
చిరుకు
నదిపోవడానికి తిరిగిపోవడానికి ఇలా ఏంట మరి
పది రోజులేం లేదు
దింపుతాను
ఇదేంటి తాగుతారా?
వీడియో తీయడానికి వచ్చినావులే మంచిగా.
భోగాంధ్ర నేను మేము ఏరుతాను.
నాకు నీళ్ళు కావాల,
మరి మరి ప్యాంటు షర్టు సోకై రాలేదు.
నాకు నీళ్ళు కావాలి తాత.
నాని పెద్దకాయలు పట్టుకెళ్తావా? నాలుగు రోజులు ఆయన కాదా మనం ఆడతాము.
అంతేలే నిజమే, ఏమి
వందల.
కదా.
మీరిద్దరే కదా సరిపోతుంది అన్నవి.
ఎంగిడి అలా చూస్తున్నాండి ఒకటి.
పెట్టాము.
రవ్వులు ఎలా చూస్తున్నాను?
ఫోన్ తెంచాను.
ఆపలేదా? ఆపే.